హాయ్ ఫ్రెండ్స్, మీకు థ్రెడ్ పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదా? ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అసలు థ్రెడ్ పైపింగ్ అనేది ఫినిషింగ్ అనేది రావట్లేదా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. మరి నేను చూడండి, ఈ క్లాత్ అనేది 1.25 ఇంచ్ అనేది తీసుకున్న క్రాస్ పీస్ అనమాట. నేను ముందుగానే ఆ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి నాకు తొందరగా పైపింగ్ అనేది అయిపోద్ది అనమాట. చూడండి, ఒక సైడ్ మాత్రం ఈ విధంగా నీట్గా ఒక సైడు కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి కాజాల పట్టీ దగ్గర నుంచి చూడండి, ఒక పావించ్ అనేది వెనక్కి నెట్టేసుకొని హాఫ్ ఇంచు కానీ పావించు కానీ ఈ విధంగా స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా నీట్గా నెక్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా, ఎక్కువ అటు బాగూడదు ఇటు బాగూడదు. మనకి నీట్ ఫినిషింగ్ రావాలంటే మనం నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. పైపింగ్ క్లాత్ వచ్చేసి చూడండి, ఇలా నీట్ ఈ ఖర్చు అనేది షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి నెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని వెనక్కి నెట్టేసుకోండి. అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయాలి బ్లౌజ్ మొత్తాన్ని. చూడండి, ఇలా రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయాలి, మొత్తం ఇచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి, థ్రెడ్ అనేది ఏ విధంగా పెట్టేసేయాలి నేను చూపిస్తాను. ఇలా ఎక్స్ట్రా పెట్టేసి వెనక్కి నెట్టేసి ఈ క్లాత్ని ఈ విధంగా నెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి మొత్తాన్ని. చూడండి, మనకి థ్రెడ్కి క్లాత్కి మధ్యలో సూది రావాలి, ఎక్కడ కూడా లూజ్ రాకుండా థ్రెడ్ని గట్టిగా పట్టుకొని లాగాలన్నమాట. చూడండి, మనకి థ్రెడ్ మాత్రమే కనిపిస్తుంది, క్లాత్ అసలు ఉందా లేదనేది అస్సలు కనిపించట్లేదు. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా థ్రెడ్ పెట్టేసుకొని ఇలా వెనక్కి నెట్టేసుకో. స్టార్టింగ్లో ఏ విధంగా చేసుకున్నామో అదే ప్రాసెస్ అనమాట. ఇక్కడ కూడా రఫ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, మనకి ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం కుట్టు అనేది అస్సలు ఎక్కడ కూడా కనిపించలేదు. చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ కన్నా నీట్గా వస్తుంది. ఇది ఇంకా ఈజీగా తొందరగా అయిపోద్ది అనమాట. కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.